హాయ్ అండి, welcome back to my channel. ఇదిగోండి, ఈరోజు అయితే నేనైతే మా అమ్మాయికి హెయిర్ ప్యాక్ అండి. ఇది మంత్లీ ఒక్కసారి వేస్తూ ఉంటాను. ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే మంత్లీ 2 టైమ్స్ కూడా పెట్టేదాన్ని అండి. ఇప్పుడు హాస్టల్లో ఉంది కాబట్టి వచ్చినప్పుడు ఖచ్చితంగా పెడుతుంటాను. ఇది వరకు వీడియోల్లో కూడా చూసింటారు, మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఇదిగోండి, ఫస్ట్ మెంతులండి, నైట్ నానబెట్టాము. ఒక మన హెయిర్ని బట్టి, మా అమ్మాయికి కొద్ది హెయిరే కాబట్టి ఇవి వేస్తే హెయిర్ పెరుగుతుందా అంటే అవునండి, ఖచ్చితంగా పెరుగుతుంది. హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందండి, సిల్కీ హెయిర్ వస్తుంది, ఇది మాత్రం పక్కా. ఇదిగోండి ఆనియను, నేను ఒక 3 స్పూన్స్ వరకు మెంతులు వేసుకున్నా, నానబెట్టాను. కొంచెం కరివేపాకు, ఒక 1.5 ఆనియను, కాస్త పెరుగండి. మిరియాలు కూడా చూడండి వేసేసింది మా అమ్మాయి. ఇదిగోండి మెంతులు, ఫస్ట్ అయితే మెంతులు వేసుకున్నాము. బాగా పనిచేస్తుందండి మెంతులు హెయిర్కి, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, ప్లస్ చాలా సిల్కీ హెయిర్ ఉంటుందండి. లాంగ్ పొడవు పెరిగిపోతుందని చెప్పలేం కానీ దాదాపు హెయిర్ ఫాల్ అయితే తగ్గుతుంది. ఒక్కసారి మెంతులే, ఓన్లీ మెంతులైనా కూడా చూడండి, పెట్టి చూడండి. మనము తలస్నానం చేసిన తర్వాత ఎంత సిల్కీ హెయిర్ ఉంటుందో అట్లే షైన్ ఉంటుందండి హెయిర్ అయితేనే. ఇదైతే వాటర్ పడేయద్దు, పడేయకూడదండి. మనకు కావాలి అనుకుంటే పోసుకోవచ్చు. ఇంకా కరివేపాకండి, ఇవన్నీ వేసుకోవాలంటే ఇవన్నీ లేకపోయినా పర్వాలేదండి. ఓన్లీ ఒక మెంతులు కాస్తంత పెరుగు వేసి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇవి అప్పుడప్పుడు వేస్తుంటాను అట్లా అంతే. కరివేపాకు కూడా హెయిర్కి బాగా మంచిదండి. ఒక 4 రెబ్బలు కరివేపాకు. ఇంకా ఆనియన్ అండి. ఆనియన్ ఇది వరకైతే వాడేది లేదు కానీ మా అమ్మ చిన్న ఆనియన్స్ అని ఇచ్చి పంపించిందండి. అప్పటి నుండి ఇంకా మా అమ్మ అలవాటు చేసుకునింది. నేను మర్చిపోయినా కూడా ఖచ్చితంగా గుర్తు చేస్తూ ఉంటుంది. ఇంకా సరేలే వేద్దాము, ఆనియన్ మంచిదే కదా హెయిర్ కన్నట్టు వేస్తుంటాను. ఇలా సన్న ముక్కలు చేసుకుంటాను. ఇవన్నీ వేసినప్పుడు వాటర్ అయితే అస్సలు వేయద్దు, వేయకూడదండి.
చెప్పు, చిన్న ఆనియన్స్ బెస్ట్ దీనికి.
దీనికంటే కూడా చిన్న ఆనియన్స్ అనేది చాలా బెస్ట్ అండి. మనకి ఇంకా పొద్దుకు అవైలబుల్లో ఉండవు కాబట్టి పెద్ద ఎర్రగడ్డలు అయితే ఎప్పుడు మన ఇంట్లో ఉంటాయి. అయినా వేసుకోండి. ఇంకా చిన్న ఎర్రగడ్డలే అంటే కుదరదు కదండి, ఉంటే ఖచ్చితంగా ఇవి వీటికి బదులు అవే మేలు అన్నమాట. లేనప్పుడు ఇది కూడా వేసుకోవచ్చు. నేనైతే 1.5 ఆనియన్ అయితే వేస్తున్నానండి. అంతేనండి. చూసారా, ఈరోజైతే పేరబెట్టిన పెరుగు లేదండి, పేరబెట్టలేదు, పాలు అయిపోయింది కాబట్టి ప్యాకెట్ వేస్తున్నా. ఒక 2 స్పూన్లు పెరుగు అన్నమాట. కాస్తంత ఒక అర్ర నిమ్మ చెక్కండి, ఇలా గింజలు అయితే తీసేసుకున్నాము.
హ్మ్.
ఒక హాఫ్ నిమ్మ చెక్క. చుండ్రున్నా ఇట్లా చిన్న గుల్లలు ఏదైనా ఉన్నా వీటికి అన్నిటికి కూడా లెమన్ అనేది బాగా పనిచేస్తుందండి. ఖచ్చితంగా మెంతులు పెట్టుకున్నప్పుడు లెమన్ కూడా కాస్తంత వేసుకోండి, మంచిది. మనం ఎలాగో హెయిర్ ప్యాక్ తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. అదే పనిగా మళ్ళీ సపరేట్గా పెట్టుకోలేం కదా. ఈ వాటర్ అయితే వేయద్దు. ఇవంతా ఇందులో చెమ్మ, ఆనియన్ చెమ్మ, పెరుగు, లెమను ఇదే దాదాపు సరిపోతుంది. వద్దు తక్కువ అనిపిస్తే ఈ వాటర్ అనేది వేసుకున్నాము. మెంతులు కొద్ది వాటర్ అనేది పడుతుందండి. ఇదిగోండి ఈ విధంగా అంత మొత్తం చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది కదా. మెంతులు, కరివేపాకు, ఆనియను, పెరుగు, లెమను, 4 ఇంగ్రీడియంట్స్ అన్నమాట. మిక్సీ పట్టుకొచ్చేస్తాను.
హ్మ్.
ఇదిగోండి, ఇంకా స్పూన్లంతా ఎందుకులేండి, ఎలాగా చేత్తో పెట్టాలి కదా. ఇదిగోండి ఈ విధంగా చేసుకున్నాము. బాగా మెత్తగా చేసుకోవాలండి. వాటర్ అయితే నాకు కాస్తంత ఒక 2-3 స్పూన్లు వాటర్ అయితే పట్టిందండి, ఎక్కువ పట్టలేదు. ఇదిగోండి ఈ విధంగా నేనైతే ఇంకా హెయిర్ ప్యాక్ అనేది వేసేస్తాను. మాకైతే బయట సౌండ్ రోడ్డు సైడ్ కదండి, సౌండ్ వస్తూ ఉంటుంది, తప్పదు. వాయిస్ కొంచెము తక్కువ ఉండొచ్చు, అడ్జస్ట్ చేసుకోండి. ఇంక ఇంట్లో పెట్టుకోలేము కదా, ఇక్కడే పెట్టుకుంటుంటామండి ఎప్పుడు. ఇంకా మా అమ్మాయికి అయితే హెయిర్ ప్యాక్ వేస్తాను. ఏంటి మీ అమ్మాయికి హెయిర్ తక్కువ ఉంది ఇవి పెడుతున్నా కూడా అని మాత్రం మళ్ళీ కామెంట్ చేయొద్దు. మా అమ్మాయికి హెయిర్ అయితే పొడవుగునిందండి, కాకపోతే సన్నగునింది. హాస్టల్కి వెళ్ళిన తర్వాత ఏంటి ఏందన్నా ఏం కట్టు, లేయర్ కటింగ్ అంటండి చేసుకున్నది. కానీ ఇప్పుడు ఆయిల్ ఉంది కాబట్టి ఇలా కనిపిస్తుంది. మనకు గ్రోత్ వస్తుందని కాదు కానీ హెయిర్ ఫాల్ అయితే తగ్గుతుందండి. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఒకసారి కాదండి, మంత్లీ ఒకసారి అయినా పిల్లలకు పెట్టండి, చాలా మంచిది. ఇలా పాయలు పాయలుగా తీసుకోవాలి, బాగా కుదుళ్ళు పట్టించాలి, హెయిర్ కాదు. కొంచెం అట్లా ఓపిక తెచ్చుకోవాలండి, పడుతుంది ఒక 10 నిమిషాల వరకు నిదానంగా. కొత్త హెయిర్తో పెట్టుకోవాలా, ఆయిల్ ఉన్నప్పుడు పెట్టుకోవాలంటే ఆయిల్ ఉన్నా కూడా పెట్టుకోవచ్చండి. కొత్త హెయిర్తో అయితే ఇంకా కూడా జుట్టు అనేది లాగేసుకుంటుందండి. కొంచెం ఆయిల్ తలకు అప్లై చేస్తే మనం రేపు హెయిర్ ప్యాక్ వేసుకుంటాము అంటే ఈరోజే ఆయిల్ లైట్గా అప్లై చేసుకొని పెట్టుకుంటే మంచిదండి. కొత్త హెయిర్కి అయితే పెట్టుకోవద్దు, జుట్టుని మెంతులు బంక కదండి లాగేసుకుంటుంది. అలా మనకు కొత్త హెయిర్ ఉంది అనుకోండి, కాస్తంత ఇందులో ఆయిల్ వేసి కూడా పెట్టుకోవచ్చు.
అమ్మ ఇక్కడ పెడుతూ.
ఇదా చలవ. మెంతులు చాలా విధాల మేలండి. ఎండాకాలం అయితే మా చిన్నప్పుడైతే ఈ విధంగా సిల్కీ ఉంటాయి, ఇవంతా తెలియదు కానీ చలవ కోసం ఇక్కడ బాగా పెట్టి ఆముదం ఆకైతే పెట్టేవాళ్ళండి. మీలో ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్ చేయండి. మాకు కూడా పట్టించారండి ఈ విధంగా. అంటే ఇట్లా కాదు, బాగా మొత్తం వేసి ఇక్కడే ఓన్లీ ఈడే పెట్టి ఆకు పెట్టేసేవాళ్ళు. మళ్ళీ బాగా ఆరిన తర్వాత స్నానం చేసేసి ఓన్లీ మెంతులు వరకే, ఇవంతా కూడా వేసేది లేదు. మెంతులు అంత చలువ అన్నమాట. హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది. అన్నమాట. ఓపక ఇట్లా హెయిర్ ప్యాక్లు వేసుకోవడము, ఫేస్కి ఏదైనా నేచురల్గా వాడుకోవడం, ఇట్లాంటివన్నీ చాలా ఇంట్రెస్ట్ అండి మా అమ్మాయికి. ఇట్లా చేస్తూ ఉంటుంది చూడండి ఎంత మంచిగా పెట్టించుకుంటుందో. వచ్చినప్పుడంతా మిస్ కాకుండా పెట్టించుకుంటుందండి. తలకైతే ఖచ్చితంగా పెడుతుంటాను. ఇలా మొత్తం అప్లై చేసేసి కనీసం ఒక 2 గంటల వరకైనా బాగా పట్టాలండి తలకి. అట్లనే పెట్టి 10 నిమిషాలు హాఫ్ అన్ అవర్కి అలా అయితే స్నానం చేయొద్దు. బాగా ఒక 2 గంటల వరకైనా ఆరనిచ్చి తర్వాత పోసుకుంటే మంచిగా తలకనేది పట్టుకుంటుంది.
ఎండాకాలంలో.
ఇంతేనండి, హెయిర్ ప్యాక్ అయితే అయిపోయింది. ఈ విధంగా వేసి 1 అవర్ తర్వాత, కనీసం మనకు టైం లేకపోయినా 1 అవర్ పెట్టుకొని స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత ఒకటండి, డైరెక్ట్ ఇట్లా ప్యాక్ ఉన్నప్పుడు షాంపూ వేయద్దు. బాగా మంచి నీళ్ళతోటి బాగా వాష్ చేసేసి తర్వాత లైట్ షాంపూ తోటి, మన కుంకుడుకాయలు ఉన్న అట్లా లైట్ షాంపూ తోటి వాష్ చేసుకోండి. తలస్నానం చేసుకుంటే, తలస్నానం చేసి ఆరబెట్టిన తర్వాత ఆ హెయిర్ చూడండి ఎంత సిల్కీగా మళ్ళీ ఫ్లఫీగా కూడా ఉంటుంది. ఫ్లఫీగా ఉంటే పలుచగా ఉన్నా కూడా హెయిర్ కాస్త ఎక్కువ కనిపిస్తుంది చూడండి, ఆ విధంగా కనిపిస్తుంది అనమాట. ఇందులో మేము గమనించింది ఇది. మాకే కాదులేండి, ప్రతి ఒక్కరికి కూడా మెంతులు మంచిగా యూజ్ అవుతుంది, మంచిగా పనిచేస్తుంది. ఖచ్చితంగా ఈ ప్యాక్ అనేది పిల్లలకి మంత్లీ ఒక్కసారైనా పెట్టండి. మనకి ఇంట్లో అన్నీ అవైలబుల్ ఉండేవే కదండి, సపరేట్గా మనం తెచ్చి పెట్టేది ఏమి ఉండదు. చాలా మంచిదండి, పెట్టండి. ఓకే, బాయ్ అండి. తలస్నానం చేసిన తర్వాత మళ్ళీ కూడా చూపిస్తాను మా అమ్మాయి హెయిర్ ఎలా వచ్చిందో. బాయ్. చేతులు చూడండి, కడుక్కోవాలి, మళ్ళీ అతకపోతాయి.
చూడండి, హెడ్ బాత్ తర్వాత మళ్ళీ ఆరిన తర్వాత ఎంత ఫ్రెష్గా ఎంత సిల్కీగా ఉందో హెయిర్ అయితే. మనకు హెయిర్ ప్యాక్ వేసేటప్పుడు ఎంత సన్నగా అలా కనిపించింది కదా. మెంతుల్లోని స్పెషల్ ఇదేనండి, మనకు ఫ్లఫీగా కనిపిస్తుందండి మెంతుల్లోటి స్పెషల్ అదన్నమాట. ఒక్కసారి అయితే నేను చెప్పిన విధంగా హెయిర్ ప్యాక్ అయితే తయారు చేసి పిల్లలకు కానివ్వండి మీరు కానీ పెట్టండి. ఎస్పెషల్లీ ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు పొద్దునే ఈ విధంగా పెట్టి హెయిర్ ప్యాక్ వేసుకొని ఈవినింగ్ అట్లా ఫంక్షన్లు ఉంటే వెళ్ళండి. బాగా సన్న జుట్టు అయినా కూడా ఇట్లా ఫ్లఫీ లాగా కనిపిస్తుందండి. అదన్నమాట మెంతుల్లో స్పెషల్. ఒక్కసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, బాగా రిజల్ట్స్ అనేది ఉంటుందండి. బాయ్ అండి.